జంతు ప్రేములకి అందరికీ ఒకటే మనవి, మీ పెంపుడు కుక్కల్ని జంతువుల్ని ప్రేమించండి, కానీ మా బిడ్డల ప్రాణాల కంటే ఎక్కువ ప్రేమించకండి అని మరొకసారి మనవి చేస్తున్నాను. ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్లోని పెంపుడు కుక్కలు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరూ జాగ్రత్త పడాలని, మనుషుల ప్రాణమానాలకు ఇబ్బందిగా ఉందని చెప్పి మేము ఈరోజు కార్పొరేషన్లో తెలియజేయడం జరిగింది. ఈరోజు సంతపేట ఒక నెల కిందట సంతపేట ఒక చిన్న బిడ్డ మర్మాంగాన్ని కొరికితే ఆ స్కిన్తో పాటు ఊడొచ్చి లేజర్ ట్రీట్మెంట్ చేయించుకొని ఆ స్కిన్ సర్జరీ చేసుకునేదాకా వచ్చిన పరిస్థితి. నిన్న చూసినట్టే రెండు రోజుల ముందర కపాటిపాలెంలో మణికట్టు మీద అరకిలో కండని కొరికి పక్కన పారేసింది. అది కూడా పెంపుడు కుక్కే. ఆ బిడ్డను కనీసం పరామర్శించనాటికి కూడా ఆ జంతు ప్రేమికులు ముందుకు రాకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. మీ బిడ్డకి ఈ విధంగా జరుగుంటే ఇట్లే గాల్లో వదిలేస్తారని మరొకసారి తెలియజేస్తున్నాను. లేదు, ప్రాణాల కంటే, మనుషుల ప్రాణాల కంటే జంతువులే మీకు ఎక్కువ అనుకుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈరోజు కమిషనర్ గారు మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది. పెంపుడు కుక్కలు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ వాటికి సమయానికి టీకాలు అయ్యేది జంతువులకి ఏదైతే వేస్తారో వాటిని వేయించండి. అదేవిధంగా విచ్చలవిడిగా రోడ్ల మీద కొదలబాకండి. జనాలు తిరగడానికి, జంతువులు కట్టడి చేయడానికి సమాజం ఒక చట్టాన్ని నిర్వర్తించింది. దాని ప్రకారం ముందుకు నడుచుకోవాలని, బాధ్యతగా ఉండాలని మరొకసారి తెలియజేస్తున్నాను. మరొక విషయం ఏంటంటే పదహారవ డివిజన్ గుర్రాల మడుగు సంగడంలో మ్యాన్ హోల్స్ మీద ఏవైతే ఉన్నాయో వాటి మీద అడ్డం లేకపోవడం, డోర్స్ లేకపోవడం, కొన్ని విరిగిపోవడం వల్ల పాదచారులు, వాహనచారులు ఇబ్బంది పడుతున్నారు, యాక్సిడెంట్ అవుతున్నాయని దాని గురించి కూడా ఈరోజు ప్రస్తావించడం జరిగింది. గాంధీ బొమ్మ సెంటర్లో అప్పుడు రోడ్లు ఎవరైతే వేశారో వాళ్ళు అనాలోచితంగా వేయడం వల్ల, పల్లాలు మిట్టలు చూసుకోకుండా వేయడం వల్ల గాంధీ బొమ్మ సెంటర్లో మిడిల్ ఆఫ్ the town వాన పడితే మోకాళ్ళ లోతు పైనకి నీళ్ళు వస్తుంది. మీరు ఎక్కడ, నేను మిగిలిన సిటీలో ఎక్కడ చూడలేదు. దీన్ని గతంలో కూడా సార్కి తెలియజేయడం జరిగింది. నిన్న కురిసిన వానకి ఇప్పటికీ నీళ్లు లోపల పోక పోకపోగా దుర్గంధం బయటకు వచ్చి గందరగోళంగా ఉంది. దీన్ని వెంటనే రెక్టిఫై చేయమని చెప్పి కూడా తెలపడం జరిగింది. వీటిలన్నింటినీ సానుకూలంగా కమిషనర్ గారు స్పందించడం జరిగింది. జంతువుల విషయంలో అయితే చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చారు. పెంపుడు జంతువులు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ జంతువుల్ని మీ కాంపౌండ్ వాళ్ళు లోపలే ఉంచుకోవాలి. బయటకు వచ్చి ప్రజలకి హాని కలిగిస్తే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు చర్యలు ఎదుర్కోవాలని చెప్పి గట్టిగానే చెప్పారు. అదేవిధంగా డ్రైనేజ్ సమస్యలు చెప్పిన గంటల వ్యవధిలోనే చాలా క్లియర్గా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో పరిష్కరించబడుతున్నాయి. ఈరోజు చిన్న చిన్న విషయాలు పెండింగ్లో ఉన్నాయి కూడా జనసేన ప్రజల పక్షాన ఉండి పోరాడుతుందని తెలియజేసే విధంగా ఈ సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము. వీటి పరిష్కార మార్గాలను చూపిస్తున్నాము. ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కానీ రూరల్లో కానీ మా పరిధిలో అభివృద్ధి అంటే ఇదే అనే విధంగా కోటంరెడ్డి శ్రీధరన్న కానీ మున్సిపల్ శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారిని గారిని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. నిన్న విఆర్ కళాశాల చూసినట్లయితే ఆ స్కూల్ను చూసి నేను మళ్ళా ఒకటో తరగతి నుంచి చదువుకోవాలన్నంత ఆనందం వేసింది. పేద ప్రజలకు అందుబాటులో ఉంటూ విద్యని అందుబాటులోకి తెస్తున్న పొంగూరు నారాయణ గారికి, అభివృద్ధి పనులు ముందుకు సాగిస్తున్న కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.